Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలిపట్టణం నివాసులు వింజమూరులో ఏఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న ఒట్టూరు శ్రీనివాసులు, వారి కుమారులు కోటలు ఒట్టూరు అర్జున్, హర్షవర్ధిని దంపతులు నేడు ఆస్ట్రేలియాలో నూతన గృహప్రవేశం చేస్తున్న సందర్భంగా కావలిపట్టణం తుఫాన్ నగర్లోని సంయుక్త సేవా సంస్థ కార్యాలయంలో ఇటీవల హైదరాబాద్లో శ్రీ శ్రీనివాస కళ్యాణం నృత్య రూపకాన్ని ప్రదర్శించి మంచి పేరు తెచ్చుకున్న నృత్య కళాకారులకు మరియు సంయుక్త సేవా సంస్థ కార్యాలయంలో చదువుతున్న విద్యార్థులకు మంచి విందు భోజనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సంయుక్త సేవా సంస్థకు నిత్యం అవసరమైన పన్నెండు కుర్చీలను ఒట్టూరు శ్రీనివాసులు, ఆత్మకూరు కన్నయ్య, ఒట్టూరు చిత్రకల్పన సంస్థకు బహుకరించారు. ఈ కార్యక్రమంలో దాత ఒట్టూరు శ్రీనివాసులు, నీరజ దంపతులు, ఆత్మకూరు కల్లయ్య, విజయలక్ష్మి దంపతులు, ఒట్టూరు చిత్రకల్పన సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు సురేంద్ర పాల్గొన్నారు.
మొదటిగా సంయుక్త సేవా సంస్థ అధ్యక్షులు శ్రీ సురేంద్ర గారికి ధన్యవాదాలు. ఈరోజు గురు పౌర్ణమి ఒక విశిష్టమైన రోజు. ఈ రోజునే ఆస్ట్రేలియాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉద్యోగం చేస్తూ ఉన్నాడు మా పెద్దబాబు అర్జున్, ఆయన సతీమణి హర్షవర్ధని, వాళ్ళిద్దరూ కొత్త ఇల్లు కొనుగోలు చేసుకున్నారు. అక్కడ చేసుకొని ఈరోజు గృహప్రవేశం చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఈ సంస్థ సంయుక్త సేవా సంస్థ తరఫున మొన్న హైదరాబాదులో అద్భుత నృత్య ప్రదర్శన ఇచ్చి అందరి మన్ననలు పొందిన ఆ చిన్నారులకు సంస్థ తరఫున విద్యను అభ్యసిస్తున్న విద్యార్థినులను వాళ్లకు అభినందిస్తూ మా శక్తి కొలది చిన్న విందు భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. వెంట వెంటనే మేము కొన్ని కార్యక్రమాలకి సురేంద్రను వాస్తవంగా ఇబ్బంది పెడుతున్నాం అనిపిస్తూ ఉంది. అంటే ఆయన స్పోర్టివ్గా తీసుకొని ఈ కార్యక్రమాలు నిర్వహించడం మాకెంతో సంతోషంగా ఉంది. ఆయన సేవాభావమే ఈ సంస్థ ముందుకు పోవడానికి ఒక ఉపకరణంలా మేము భావిస్తూ ఉన్నాం. తర్వాత చిన్నపిల్లల మనసులు ఎంతో పవిత్రంగా ఉంటాయి.
ప్రేమ నిండి ఉంటాయి కాబట్టి మీ ఆశీస్సులు, మీ అభినందనలు మా పిల్లలకి దీవెనలు అవుతాయన్న ఉద్దేశంతో ఈరోజు మీకు భోజనాలు ఏర్పాటు చేసి మీ విషెస్ కోరుకుంటా ఉన్నాం. మా మా పిల్లలకి, మా కొడుకు కుమార్తెకు మీ మనస్ఫూర్తిగా నూతన గృహప్రవేశం సందర్భంగా విషెస్ అందజేస్తారని ఆశిస్తూ ఉన్నాం.
చప్పట్లు కొట్టండి.
సంయుక్త సేవా సంస్థ అధ్యక్షులకు నా నమస్కారాలు. ఈరోజు సంయుక్త సేవా సంస్థ పాలకవర్గ సభ్యులైన శ్రీ ఒట్టూరు శ్రీనివాసులు గారి పెద్ద కుమారుడు కోడలు నూతన గృహ ప్రవేశ సందర్భంగా ఈరోజు ఈ చిన్నారులకు ఒక చిన్న విందు భోజనం ఏర్పాటు చేయటం జరిగింది. ఈ చిన్న పిల్లల సంతోషం, వాళ్ళ చిరునవ్వులే ఆ గృహప్రవేశం చేస్తున్న దంపతులకు ఆశీర్వాదంగా భావించి ఈ కార్యక్రమాన్ని సురేందర్ గారికి తెలియజేయటం, ఆయన కొంచెం సమయాభావం ఉన్నా కాదనలేక ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. ఇది ఎంతైనా సంతోషించవలసిన విషయం. అందరికీ మరోమారు కార్యనిర్వాహకులకు అందరికీ మరోమారు ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.